నెల పదహారవ తారీఖుని రావుల చెరువులో అగ్ని ప్రమాదానికి గురైన గోవాల నాగేశ్వరరావు, ఆయన సతీమణి నాగలక్ష్మి గారు, అదే వాళ్ళ అబ్బాయి రాజు, అదేవిధంగా వాళ్ళ బంధువులు కూడా కొంతమంది ఇక్కడ దెబ్బలు తగలటం, అదేవిధంగా ఇల్లు నేలమట్టం అవటం జరిగింది. అంతా కూడా ఇక్కడ మనం అందరూ చూడటం జరిగింది. దీన్ని చూసి మేము అందరూ కొంతమంది దీన్ని వాళ్ళకందరికీ వ్యక్తిగతంగా చేసే కంటే సంఘం తరపున అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి చేస్తే బాగుంటుందని అనుకుని ఈ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ అని గ్రూపులు స్థాపించడం, ఆ గ్రూపును స్థాపించిన వెంటనే పోస్ట్ చేసిన వెంటనే అక్కడి నుంచి మన సంఘ సోదరులందరూ వంద రూపాయల దగ్గర నుంచి పదివేల దాకా ఈ హెల్పింగ్ హ్యాండ్స్కి అందజేయడం జరిగింది. దీన్ని అందరినీ కలెక్ట్ చేసి లక్ష తొంభై వేల రూపాయలని ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా సంఘం తరపున ఆదుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ హెల్పింగ్ హ్యాండ్స్ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ తరపున ఎవరికైనా ఏదైనా ఆపద జరిగినప్పుడు మన శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా దీన్ని స్పందించి వాళ్ళకి ఎంతో కొంత మనం ఆర్థికంగా తోడ్పాటుకి చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రావుల చెరువు గ్రామస్తులందరూ కూడా వీళ్ళకి అండదండలుగా ఉండి వీళ్ళకి ఏదన్నా అవసరం ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకు కూడా ఆరోగ్యపరంగా హాస్పిటల్లో మాట్లాడటం కానీ లేకపోతే వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యాలు ఉన్నా సౌకర్యవంతంగా ఉండి చూడటానికి మేమందరూ సహకరిస్తామని తెలియజేసుకుంటాం.
ఒకసారి రావుల చెరువు గ్రామంలో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్లో సుమారు ఎనమండుగురు సంఘ సోదరులు తీవ్ర గాయాలు అవటం, వాళ్ళకు ఉన్నటువంటి ఇల్లు నేలమట్టం అవటం శెట్టిబలిజ సంఘీయులందరం కూడా కలచివేసింది. మరి అందులో ఒక ఆవిడే మరణించడం కూడా తీవ్ర మనోవేదనకి గురయ్యాం శెట్టిబలిజ సంఘ సోదరులందరూ కూడా. మరి ఈ రోజున అమలాపురంలో ఉన్నటువంటి సంఘ సోదరులందరూ కూడా హెల్పింగ్ హ్యాండ్స్ అనే పేరు మీద ఒక సంస్థను స్థాపించి వెను వెంటనే వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని తలంచడం జరిగింది. దానికి అనుగుణంగా సంఘ సోదరులందరూ కూడా ఉవ్వెత్తున ఒక సంఘీభావం తెలిపి సుమారు లక్షా తొంభై వేల రూపాయలు, అదేవిధంగా హైదరాబాద్ శెట్టిబలిజ సంఘం వాళ్ళు కూడా లక్ష యాభై వేలు ఆ పైబడి వాళ్ళు తీసుకురావడం కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఆడ కలెక్ట్ చేసిన డబ్బుని మేము వీళ్ళ యొక్క ఆరోగ్యపరంగా కానీ ఒక ఇల్లు కట్టుకునే విధంగా కానీ ఉపయోగపడుతుందని ఈ రోజున మరి ఈ ఈ డబ్బుని ఇక్కడ వచ్చి అందజేయడం జరుగుతూ ఉంది. మరి శెట్టిబలిజ సంఘం అంటే అన్ని సంఘాలకు కూడా ఆదర్శమైనటువంటి సంఘం. సంఘంలో ఒక వ్యక్తిగా సాధించలేనిది పది మంది కలిసి సంఘంగా సంఘటితంగా సాధించగలమని ఏర్పాటు చేసినటువంటి స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి గారు అడుగుజాడలు నడుచున్నటువంటి సంఘం మరి ఈ రోజున ఈ యొక్క సంఘ సోదరులకు జరిగిన కష్టంలో పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అనే దాని వ్యవస్థ ద్వారా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఏమి వచ్చినప్పుడు కూడా అందరూ సంఘీయులందరూ కూడా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వీళ్ళకి మరింత ఆర్థిక సహాయం చేయడానికి ఇతోధికంగా ముందుకెళ్తుందని సంఘం తరపున ఈ యొక్క గ్రామానికి సంఘ పెద్దలకి అందరూ కూడా సోదరులందరూ కూడా హామీ ఇస్తా ఉన్నాం.